హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి Ap eamcet counselling schedule అనేది కొంచెం లేట్ అయితే అవ్వచ్చని ఈ రోజు ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మీరు 1st Counselling లో Weboptions అనేవి ఇచ్చాక మీకు ఏదో కాలేజ్లో సీట్ అనేది అలొకేట్ చేస్తారు కదా. అలా సీట్ అనేది మీకు అలొకేట్ చేశాక మళ్ళీ 2nd Counselling లో Weboptions అనేవి ఇస్తే 1st Counselling లో ఏ కాలేజ్లో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజ్లో సీట్ అనేది క్యాన్సిల్ చేస్తారా లేదా అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి 2nd Counselling లో Weboptions అనేవి ఇచ్చాక 1st Counselling లో ఏ వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ చేస్తారనమాట. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్లోనే అలా క్యాన్సిల్ చేస్తారు. ఏ సిచ్యువేషన్స్లో అంటే మీకు 1st Counselling లో ఏ కాలేజ్లో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేస్తేనే మీకు 2nd Counselling లో Weboptions పెట్టుకున్నా కానీ 1st Counselling లో వచ్చిన కాలేజ్లో సీట్ అనేది క్యాన్సిల్ చేయరు. అలా కాకుండా మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయకుండా జస్ట్ అలా వదిలేసినట్టయితే 2nd Counselling లో మళ్ళీ మీరు Weboptions అనేవి పెట్టినట్లయితే 1st Counselling లో ఏ కాలేజ్లో సీట్ అయితే వచ్చిందో ఆ సీట్ అనేది కంపల్సరీ క్యాన్సిల్ అయితే చేస్తారు. సో మీరు మీ 1st Counselling లో వచ్చిన కాలేజ్ సీట్ క్యాన్సిల్ అవ్వకూడదంటే ముందు మీరైతే రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది కాలేజ్కి వెళ్ళి. అలా అయితేనే మీరు 2nd Counselling లో Weboptions పెట్టుకున్నా కానీ మీకు 1st Counselling లో వచ్చిన కాలేజ్ సీట్ అనేది క్యాన్సిల్ అవ్వదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.